హలో హలో చెప్పండీ చెప్పండి అండి నా పేరు శ్యాకర్ మానే జనగామర్ 마을 లో చెప్పండి రాఘవష్ గారు ఏం చెప్పారా మీకు కూడా రాఘవష్ గారా ఇంటికి ఇంటి క్రమం మాట్లాడే పదం తల్లి సచివాలయం ఫ్రెండ్ సత్యాలైం కారు ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి ఎంతగా రావాలి అమ్మా మీరు గ్రామ స్థాయి లో మీరు ఏమన్నారండి ఉద్యోగస్తులు లో ఏదైనా ఇంటికి అలా వస్తామండి మాట్లాడే సచివాలయానికి రావాల్సినటువంటి అవసరం లేదు ఒకటి రెండు మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలో రికార్డింగ్ చేసుకోండి మీరు ఊరికి మనగానే కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకండి ఉద్యోగం చేసేటకి మీరు ఎవరు చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను కౌరంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటార్డింగ్ చేసుకుంటావా చేస్తున్నా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు అంటారు జనాపరంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు అన్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను లేకపోతే మా చెప్పాను అంటే నేను కరెక్ట్ అండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయం రండి నా ప్రాబ్లమ్ కానీ మా సచివాలయం కాడికి వచ్చి నేను దెబ్బ రాడాల్సినట్టు అంటే గొడవ నాకు ఏం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నచ్చిన పోతే కనుక సచివాలయం కాడకి ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అన్ని మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకుందా అని నీకు తల్లి కాకుండా చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం ఇంకా రమ్మన్నావు నేను ఎక్కడ ఏం చెడు గడి కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగలేక కనిపించాను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా ఇవన్నీ లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికీ కనపడకోకుండా ఉద్యోగాలు చేసేది నల్లజారంలో జగన్ ప్రభుత్వం ఏం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరనుకుంటున్నావు ఇక్కడ నువ్వు ఊర్లో ఇప్పుడు చెప్పేది నువ్వు సచివాలయం ఉద్యోగమే కదా నువ్వు మండలస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం కదా అర్థం ఏంటి నేను మీకు అవసరం ఉంటే దగ్గరికి రండి ఇంటికి పని ఉందండి అన్నాను ఏం పని అండి వేరే వేరే పనులు చేయటం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మెయిన్ లేటర్ అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజు ఉద్దేశంతో కవర్ అంపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉండే సచివాలయం చెప్పారు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకుమార్గా ఉద్యోగం చేసేది మా ఊర్లో జమరపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకుమార్గా ఉద్యోగం చేసి మా అమ్మనాభూతులు తెప్పించి వ్యాపారం చేసేస్తారు కానీ మీరు మాకు ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవండి ఆ రోజు నోరు ఏమైంది మా ఎక్కడ అక్కడ కూడా ఊరిలోసారి పెషన్ చేసాం నువ్వేమన్నా ఎక్కడికి వచ్చాడు నువ్వు అన్నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమంది నేను అప్పుడే చెప్పాను ఇక పోలీస్ వచ్చి చైనాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు అనడం నేను మరి వినలేదు మరి ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాకపోతాడు గయమంటే ఫోన్ చేసి నెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడదు ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసాన్ని రామకృష్ణ గారు తెలిసిన పనిచేసి మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలి అని చెప్పేసాను నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ ఇలా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళాలక్కడ సచివాలయం ఇక్కడికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా ఊరుకు మనగా ఉద్యోగం చేయక్కర్లా అక్కడ మాకు తెలుసు అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్ల నేను రావద్దు నీకు కానీ చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా వచ్చేస్తా మా ఊరు జనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను ఇప్పుడు ఉద్యోగం